శ్రీమాత్రేన మహా సద్గురు జ్యోతిష్యాలయం రెండు వేల ఇరవై ఆరు రాశి ఫలితాలని మనం ఎప్పుడు తెలుసుకోబోతున్నాం ద్వాదశ రాశులకి ఎలా ఉన్నాయి అందరికీ ఒక క్యూరియాసిటీ ఈ కొత్త సంవత్సరం బాగుంటున్నా నాకు ఎలా ఉంటుంది నేను ఆరోగ్యంగా బాగుంటానా నాకు ఉద్యోగం వస్తుందా నాకు వ్యాపారం బాగుంటుందా నాకు రియల్ ఎస్టేట్ బాగుంటుందా ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి ఆలోచన ఉగాది తర్వాత శ్రీ పరాభవనామ సంవత్సరం కూడా వచ్చేస్తుంది దాని తర్వాత మనం ఉగాది పంచాంగ శ్రవణాన్ని కూడా మనం చేసుకుంటాం ఈలోపు ఈ జనవరి ఒకటో తారీఖు నుండి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు ఈ ద్వాదశ రాసులకి ఎలా ఉందో తెలుసుకోబోతున్నాం అన్నిటికంటే ముందు జాతకం అనేది పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కానీ జాతకం జీవితం కాదు దీన్ని అందరూ గుర్తుపెట్టుకోవాలి మీకు ఎంత అవసరం ఉందో అంతే తెలుసుకుంటే మంచిదేమో అనిపిస్తుంది జ్యోతిష్ శాస్త్ర రీత్యా సద్గురు జ్యోతిషాలయం ద్వారా కర్కాటక రాశి రెండు వేల ఇరవై ఆరు రాశి ఫలితాలను మనం తెలుసుకోబోతున్నాం ముందుగా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు ఈ సంవత్సరం మీదండి సమయం అంటే కర్కాటక రాశి వారికి పట్టిందల్లా బంగారం చాలా బాగుంటారు ఈ కర్కాటక లగ్నంలో ఉన్న వాళ్ళకి కూడా ఇదే వచ్చింది ఆరోగ్యం చాలా బాగుంటుంది ఫస్ట్ ఆరోగ్యమే ఈసారి నేను చెప్పాలనుకునే ప్రతి రాశి వారికి ఆరోగ్యం గురించి ముందు చెప్తున్నా అద్భుతంగా ఉంటుంది ఆడవాళ్ళకి ఛాతి లేదా భ్రష్టికి సంబంధించినటువంటి సమస్యలన్నీ తొలగిపోతాయి తల సంబంధించిన ఇబ్బందులు తొలగుతాయి గుండె సమస్యలు తొలగుతాయి కొంతమందికి దిగువ పట్ట జీర్ణ సమస్యలు అందరికీ స్త్రీ పురుషులందరికీ కూడా ఇలాంటివన్నీ కూడా అన్నీ కలిసిపోతుంది కానీ మార్చి వరకు మాత్రం నిర్లక్ష్యం చేయకండి మార్చి తర్వాత అన్ని చక్కబడుతుంది ఎన్నో సవాళ్ళు అండి కర్కాటక రాశి వారికి ఎన్నో సవాళ్ళు అష్టమ శని నుంచి గత ఇబ్బందులు అవన్నీ మానసికంగా ఆర్థికంగా శారీరకంగా సామాజికంగా అన్ని పడ్డారు కదా వాటికన్నీ ఒకసం కానీ మీకు ఒక శత్రువు ఉన్నాడు ఆ శత్రువుని కంట్రోల్ చేయగలిగితే మీరే గొప్పవాళ్ళు మీ నోరే మీకు శత్రువు దాన్ని కొంచెం కంట్రోల్ చేయండి కర్కాటక రాశి వెళ్తున్నారా శుభ కార్యక్రమాలు మంచి సంఘటనలు వరుసగా జరిగే అవకాశం ఉందండి మార్చి నుంచి ప్రతిరోజు ఒక పండగ లాగా చేసుకుంటారు ఎందుకంటే శని గురు త్రికోణకారంలో ఉండి అద్భుతంగా జ్యోతిషపరంగా జీవితంలో ఒక పెద్ద ఈవెంట్ అని కూడా చెప్పచ్చు కర్కాటక రాశి వారికి రెండు వేల ఇరవై ఆరు మార్చి నుంచి ఒక ఈవెంట్ ఒక గోల్డెన్ డేస్ అని కూడా చెప్పచ్చు వివాహ యోగం అత్యంత బలదాయకంగా ఉంటుంది ఇంట్లో పెళ్లి జరుగుతుంది ఏ ఎన్నో ఏళ్ళుగా ఆగిపోయిన పనులన్నీ తొలగిపోతాయి అన్నీ అద్భుతంగా జరుగుతాయి కోర్టు సమస్యలు తొలగుతాయి ప్రేమ సంబంధాలు అనుకూలంగా ఉంటుంది వివాహంలో మార్పులు వచ్చే అవకాశాలు ఉన్నాయి ద్వితీయ వివాహం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి ఇది ఒక సమయం అని కూడా చెప్పచ్చు లేదా విడిపోయిన దంపతులు మళ్ళీ కలిసే ఒక అద్భుతమైనటువంటి సమయం కూడా చెప్పచ్చు రాజకీయంగా అధికార యోగం అధికారంలో వచ్చే అవకాశాలు కూడా దాన్ని చేజార్చుకోకుండా సాధించుకునే ఒక అద్భుతమైనటువంటి యోగాన్ని కూడా మీరు పొందే అవకాశాలు ఉన్నాయి జీవితంలో మారుతున్నది కళ్ళ ముందే కనబడుతుంది అని మంచి మంచి విషయాలు నా కళ్ళ ముందరలా జరిగిపోతుంది ఏంటి అలాంటి యోగాన్ని పొందబోతున్నారు కర్కాటక రాశి మిత్రులరా ఇన్ని ఏళ్ళ తర్వాత మీకు ఆ యోగం వచ్చింది ఇంకా ఆస్తి ఇల్లు పదవి ఇవన్నీ కూడా తీసుకుంటే పూర్వీకుల ఆస్తి కలిసి వస్తుంది కొంతమందికి పెద్ద పదోన్నతులు ఉద్యోగంలో పెదోన్నతులు రాజకీయంగా పదోన్నతులు అది ప్రైవేట్ జాబ్ అయినా గవర్నమెంట్ జాబ్ అయినా లేదా విదేశీయ జాబ్లో కూడా మీకు మంచి ప్రమోషన్స్ కొంతమందికి అద్భుతమైనటువంటి ఒక ఇల్లు ఉన్నా ఇంకో ఇల్లు కొనుక్కోవడం లేదా స్థలం కొనుక్కోవడం ఇలాంటివన్నీ కలిసి వస్తుంది షేర్ మార్కెట్ స్పెక్యులేషన్ బాగా కలిసి వస్తుంది ఇంకా మిలిటరీ ఆర్మీ పోలీస్ వీటికి అందరికీ ఈ యొక్క సైన్యాలకు అన్నిటికీ ఉన్నటువంటి వాళ్ళకి చాలా అద్భుతమైనటువంటి అవకాశం ఉంది కూడా చెప్పచ్చు వ్యవసాయ పరంగా భూమి అద్భుతమైనటువంటి వ్యవసాయదారులకి యోగ కాలం అని కూడా చెప్పవచ్చు మంచి మార్పులు ఉన్నాయి వ్యవసాయదారులకి ఇంకా అనేక మందికి ఉద్యోగంలో ప్రమోషన్స్ చిన్న ఉద్యోగం నుంచి పై ఉద్యోగం వరకు ప్రమోషన్స్ ప్రమోషన్స్ ఎదురు చూస్తున్నటువంటి ఇంక్రిమెంట్స్ ఎదురు చూస్తున్నటువంటి ట్రాన్స్ఫర్స్ అన్నీ కలిసి వస్తుంది పెద్ద మొత్తంలో ఆర్థికంగా లబ్ధి పొందడం జీవితంలో ఒక్కసారిగా మారిపోతుంది ఆస్తికి ఆస్తులు అమ్మడంలో కొనడం ద్వారా కలిసి రావడం ఏం చేయాలి ఈ డబ్బుని అయోమయంలోకి వెళ్ళే ఒక గొప్ప స్థితికి మీరు అవుతారు పూర్తిగా నెగిటివ్స్ తొలగిపోతాయి ఉద్యోగ వ్యాపార హోదా అన్నీ చాలా బాగుంటుందండి రెండు వేల ఇరవై ఆరు కర్కాటక రాశి మిత్రులారా మీరు ఏదో పూర్వజన్మ శుభ్రతను చేసుకుంటేనే రెండు వేల ఇరవై ఆరు మీకు అంతా అదృష్టంగా చూస్తున్నాయి ఇంకోటి గురుగారు మీరు చెప్పిందన్ని ఇలా జరుగుతుందా అని ప్రశ్నించకండి మీరు ప్రయత్నం చేయాలి ప్రయత్నం చేస్తే అన్ని చక్కగా జరుగుతుంది పాల ఉత్పత్తిదారులకు చాలా బాగుంటుంది కూరగాయల ఉత్పత్తి చాలా బాగుంటుంది నీటి ఆధారిత సంబంధించినటువంటి వ్యాపారం వాళ్ళకి చాలా బాగుంటుంది సముద్ర జలాన్ని తాగునీటిగా మార్చడం డ్రైనేజ్ వాటర్ శుద్ధం చేస్తే చేయడం ఇవన్నీ కూడా వాటర్ రిలేటెడ్ అన్నీ కూడా ఈసారి చాలా బాగుంటుంది అని కూడా చెప్పచ్చు ఇంకా బ్యాంకింగ్ టెక్నాలజీ చూస్తే బ్యాంక్ రంగం వారికి పూర్తిగా రివ్యాప్ అవుతుంది చక్కగా టెక్నాలజీ భారీగా పెరుగుతుంది బ్యాంకింగ్ కిచింగ్ రంగాల్లో చాలా బాగుంటుందని కూడా చెప్పచ్చు అడ్వాన్స్డ్ టెక్నాలజీ విస్తృతంగా ప్రవేశిస్తుంది చెప్పచ్చు టీచింగ్ ద్వారా కర్కాటక రాశి వారి దీన్ని త్వరగా సూక్ష్మంగా దీన్ని గ్రహించే అవకాశాలు ఉన్నాయి ఇంకా సమాజంలో కర్కాటక రాశి వారికి గౌరవం పెరుగుతుంది ప్రతిష్ట పెరుగుతుంది ఆర్థిక స్థిరత్వం పెరుగుతుంది ఆత్మవిశ్వాసం పెరుగుతుంది అంతా మెరుగుతుంది మీరు చూసే చేతులు జోడించి నమస్కరించి మీ భగవంతుడికి కృతజ్ఞత చెప్పండి భగవంతుడా ఇంత అద్భుతమైనటువంటి సమయాన్ని నాకు ఇచ్చావు ధన్యవాదాలు తండ్రి ఇంతకంటే మాకేం కావాలని చెప్పి మీ ఇష్ట దైవాన్ని ప్రార్థన చేయండి అపారమైనటువంటి గౌరవం పెరుగుతుందండి ధనప్రాప్తి పెరుగుతుంది ఎన్ని రకాలంటే అసలు స్త్రీలు ఎంటర్ప్రైనర్గా చాలా గొప్పగా రాణించే అవకాశాలు చాలా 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 అవకాశాలు వస్తున్నాయి అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి భగవత్ కృపతో మీ యొక్క ఇష్టదైవం కులదైవం దగ్గర ప్రార్థన చేయండి నా మీ యొక్క దేవాలయంలో ఒక శనివారం నాడు మీ వయస్సు ఎంత ఉందో అన్ని నువ్వుల నూనెతో దీపం వెలిగించండి మంచి ఫలితాలను పొందండి ఒకటే ఒకటి నోరు అదుపులో ఉంచుకోండి చాలా బాగున్నప్పుడు నోరు వదలకూడదు నోరు అదుపులో ఉంచుకోండి ఇక్కడ మీ యొక్క వ్యక్తిగతమైనటువంటి జాతక అపాయింట్మెంట్ కోసం మా నంబర్కి మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సాప్ చేయండి విజయవస్తు రెండు వేల ఇరవై ఆరు అన్ని రంగాల వారికి అద్భుతం జరగాలని అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారిని ప్రార్థిస్తూ పన్నెండు రాసుల్లో ఉన్న మీ రాశి వారు యోగంగా ఉండాలని ప్రతి రాశి వారికి ప్రార్థన చేస్తున్నాను తిరుపతికి వచ్చినప్పుడు మన అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిది అవతారముల దేవాలయాన్ని కార్యసిద్ధి కలిగించే పద్దెనిమిది అవతారముల దేవాలయాన్ని దర్శనం చేసుకోండి